చెప్పండి, తెలంగాణలో ఎలాంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయి?
సమైక్యాంధ్రలో ఉన్నట్టున్నది. ఎలాంటి పరిస్థితులు అంటే అప్పుడు ఏదైతే మనం తెలంగాణలో మా తెలంగాణ ఎట్లయితే అన్యాయం అయిపోతుంది, కరువు కాటకాలు అయిపోతున్నాయి, అందరు అన్యాయం అయిపోతుండ్రని ఏదైతే మేము ఉద్యమం తెచ్చి ఉద్యమం చేసి అందరూ సకల జనులు ఉద్యమం చేసి మన తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం సాధించుకున్నామో దాన్ని మళ్ళీ మేము ఒక 10 ఏళ్ళు మళ్ళీ వెనకకు పోయినాం. కాకపోతే అభివృద్ధిలో మాత్రం ఓ 50 ఏళ్ళు వెనకకు పోయినాము. ఎందుకంటే ఇప్పుడు మొన్న 10 ఏళ్ళు తెలంగాణను చూస్తేనే తెలంగాణ మాట తీయాలంటే తెలంగాణకు రావాలంటే వణికిపోయి భయపడే చంద్రబాబు నాయుడు ఇట్లా రేవంత్ రెడ్డి వచ్చిండో లేదో తెలంగాణ మీద మళ్ళీ ఉక్కుపాదం మోపుతుండు. మీదికేమో విభజన చట్టం అని ఒకటి పేరు తెచ్చుకొని తెలంగాణలో అడుగు పెడుతుండు. ఎవరిని శిశువుని అడ్డు పెట్టుకొని, శిశువునితోని నాటకాలు ఆడించి లోపట లోపాయకారం వేరే ఉన్నది. మొత్తం మేము తెలంగాణ ప్రజలైనా ఈరోజు ఎవరమైనా తెలుసుకోవాల్సింది ఏంటంటే ఇలా తెలంగాణ అనేది మళ్ళీ అన్యాయం అయిపోతుంది. మళ్ళీ తెలంగాణ రాకముందు ఎట్లున్నామో అట్లనే ఉంది. ఎందుకంటే ఈరోజు ఎట్లా అంటే అంతకుముందు ఇప్పుడు ఏదైతే మేము 6 హామీలు ఏదైతే ఉన్నదో రేవంత్ రెడ్డి హామీలు ఏదైతే అవి దొంగ హామీలు అయితే ఏవైతే ఇచ్చిండో అవి కొంతమంది పాపం ప్రజలు కొంతమంది నమ్మిండ్రు వాస్తవము, కొంతమంది యువకులు కూడా నమ్మిండ్రు. ఇప్పుడు వాళ్ళు తెలుసుకొని ఏదైతే ఉద్యమం చేస్తుండ్రో బయటకు వచ్చి ఇట్లా నలుగురు ఐదు ఇట్లా కూర్చుంటుండ్రో అంటే ప్రశ్నించే గొంతుకని నొక్కేస్తున్నారు. ఎక్కడికక్కడ ఎక్కడెక్కడనే అరెస్టులు. ఎప్పుడైతే ఏదైతే అబద్ధాలు అయితే చెప్పిండో 6 హామీలల్లా చాలా ఉన్నాయి అందులో కూడా, కానీ ఏ ఒక్క హామీ కూడా లేదు. ఒకటి ఇప్పుడు కొత్తగా రుణమాఫీ అంటున్నాడు. ఆ రుణమాఫీ కూడా ఎట్లా అంటే రైతు బంధు, రైతు భరోసా ఇవి ఇవ్వకుండా అదే అమౌంట్, ఆ అమౌంట్ కంటే తక్కువ ఇది మళ్ళీ ఇంకా రుణమాఫీకి. దీని స్టేజ్లో ఏమన్నాడు, అంత ఏక మొత్తంలో ఒకటేసారి 2 lakhs చేస్తామన్నాడు. ఒక 1 lakh అది కూడా ఎవరికి కాలే. ఎందుకంటే మేము పల్లెటూరే, ఇక్కడనే ఉంటాం హైదరాబాద్, కానీ పల్లెటూరే కాబట్టి మాకు తెలిసిన వాళ్ళతో మేము కూడా వ్యవసాయదారు కుటుంబమే. ఎవరిని అడిగినా చాలా మందికి ఒక 10 మందిని అడిగితే ఎవరో ఒకరు, అది కూడా తక్కువ మొత్తంలో 30-40 వేలు అందులో వస్తున్నాయి, పడ్డాయి, మెసేజ్ వచ్చిందని చెప్తున్నారు. కాకపోతే ఈ దొంగ హామీలతో దొంగ రేవంత్ రెడ్డి చేసేది ఇప్పుడు తెలంగాణకు ఒకటే ఏంది అంటే గురువు గారు చెప్పింది వినాలి, ఇక్కడ సంపాదన ఏమన్నా ఉంటే రాహుల్ గాంధీకి మోయాలి. ఇప్పటికో 20 సార్లు పోయిండు, ఎప్పుడు వస్తే అప్పుడే, ఎప్పుడు వస్తే. ఇప్పుడు రేవంత్ రెడ్డి ఎక్కడ ఉన్నాడంటే ఢిల్లీలో స్కూలింగ్, ఢిల్లీ ముఖ్యమంత్రి ఢిల్లీకి మూటలు మోయాలి, చంద్రబాబు మాట వినాలి. ఇదే రేవంత్ రెడ్డి చేసేది. ఇంకోటి తెలంగాణ ప్రజలకు ఏదో ఒరగబడతాడు, తెలంగాణ ప్రజలకు ఏమో చేస్తాడని రాలే. మీదికి హామీలు ఇచ్చి దొంగ హామీలు ఇచ్చి ప్రజలను మోసం చేసి వచ్చి ఇప్పుడు కక్ష సాధింపు. ఎవరన్నా మాకు ఇప్పుడు తమ్ముళ్ళు, నేను కూడా సోషల్ మీడియా యాక్టివ్ ఉంటా. కాకపోతే ఎవరైతే ఏదైతే ప్రశ్నిస్తారో వాళ్ళ నెంబడే కేసు పెట్టాలి, లోపటేయాలి. ఇప్పటికి చాలామంది తమ్ముళ్ళ మీద, అక్కచెల్లెళ్ళ మీద చాలామంది అయినాయి. ఎక్కడ ఊర్లలో కూడా, గ్రామాలలో, పట్టణంలో ఎక్కడైనా కూడా ప్రశ్నించే గొంతుకు ఎక్కడ సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టంగానే వాళ్ళని పిలుస్తున్నారు, కేసు చేస్తున్నారు, బెదిరిస్తున్నారు, లేకపోతే కొడుతున్నారు. ఇగో ఇదో దౌర్జన్యం జరుగుతుంది. కాబట్టి ఈరోజు మన గాదె ఇన్నారెడ్డి గారి ఆధ్వర్యంలో రౌండ్ టేబుల్ మీటింగ్, ఇది పార్టీలకు అతీతంగా ఆల్ పార్టీస్ నుంచి ఏం చేస్తే బాగుంటుంది అనేది కార్యాచరణ కోసం ఈరోజు పిలవడం జరిగింది. మేము కూడా ఈ లతుల ఉమక్క గారు నేను ఇక్కడికి రావడం జరిగింది. ఇప్పుడు ఎప్పుడైనా ఏదైనా ఈ అన్యాయాన్ని సహించుకుంటూ ఉండేది లేదు. దీనికి ఈ రోజుతోనే ఆగకుండా ముందట ఈ కార్యాచరణ చేసుకొని రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వము చంద్రబాబు నాయుడిని ఎట్టి పరిస్థితుల్లో తెలంగాణకు రాకుండా అడ్డుకట్ట వేయాల్సిందే, అడ్డుకోవాల్సిందే అనే ఒక కార్యాచరణతోని రేవంత్ రెడ్డి గారు ఏమైతే హామీలు ఇచ్చిండో ఆ హామీలు నెరవేర్చేదాకా పోరాటం చేస్తానే ఉద్దేశంతోనే ఈరోజు కార్యాచరణ చేస్తున్నామని చెప్తున్నాం. జై తెలంగాణ.